అన్న అనుష్క గారి ఘాటి, మన సీఎంలు ఇద్దరు తెలుగు రాష్ట్రాలలో గంజాయి డ్రగ్స్ ఎక్కడ ఉండొద్దు అన్నట్టుగా ఇది కొత్తగా క్రిష్ గారు రాసుకొని స్టోరీ కొత్తగా క్రియేట్ చేసి గంజాయి వనం ఒక్క ముక్క కూడా ఉండొద్దు అన్నట్టుగా మొత్తం గంజాయిని మొత్తం నాశనం చేస్తుంది. గంజాయి దందా చేసేటోళ్ళని గంజాయి చేసేటోళ్ళని కానీ సూపర్ హిట్ అవుతుంది సినిమా భయ. నేను రేవంత్ రెడ్డి గారి ఫ్యాన్గా చెప్తున్నా, ఇగో అన్నది పచ్చబొట్టు వేసుకొని చెప్తున్నా, పక్కా సినిమా సూపర్ హిట్ అవుతుంది. అన్న వ్యయం అన్న కళ నెరవేరుతుంది తెలంగాణలో పక్కా. ఇది మాత్రం నేనైతే 10 out of 10. Cinema బాగుందన్న, ఎక్కడ ల్యాగ్ లేదు, ఎక్కడ కొంచెం కూడా ల్యాగ్ లేదు, వైలెన్స్ ఏం లేదు. కాటేరమ్మ కోడలు అంటే వాళ్ళు చేసే విలన్లు చేసే వైలెన్స్కు ఈమె కరెక్ట్ ఇచ్చింది. ఏమంటారు, అరుంధతి వేరే, ఇది వేరే ఉందన్న, కొత్తగా ఉంది మొత్తం. కొత్త అనుష్క గారిని చూస్తారు, అంటే అనుష్క ఈ రకంగా కూడా చేస్తుందా అని చెప్పేసి కొంచెం పర్సనాలిటీ హెవీ అనిపిస్తుంది, కానీ సినిమా మాత్రం సూపర్ హిట్ ఉంది.
అన్న మూవీ అయితే నేను ఇప్పుడే ప్రీమియర్ చూడడం జరిగింది. మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను సింపుల్గా చెప్తున్నా, క్రిష్ గారి డైరెక్షను అండ్ స్వీటీ గారి పెర్ఫార్మెన్స్ బేస్ చేసుకునే మూవీకి రావడం జరిగింది. ఇద్దరు మాత్రం నాకు 100% సాటిస్ఫాక్షన్ ఇచ్చారు. మెయిన్గా ఇంటర్వెల్లో ఒక సీన్ ఉంటుంది, అసలు లిటరల్లీ ఒక పాన్ ఇండియా సెలబ్రిటీ అయిన స్టార్ హోదాలో ఉన్న స్వీటీ అట్లాంటి సీన్ చేయడం అనేది లిటరల్లీ నిజంగా గూస్ బంప్స్. సెకండ్ హాఫ్లో మనకు వచ్చే సీన్స్ మాత్రం యాక్షన్ సీన్స్ కానీ అండ్ క్లైమాక్స్లో వచ్చే సీన్స్ కానీ చాలా బాగా నరేట్ చేశారు క్రిష్ గారు. అండ్ ఒకటే చెప్తున్నా, క్రిష్ గారు ఒకటే చెప్పారు, సీతమ్మ గారు అగ్నికి ఆహుతి అయితే మనం చూసాము, అదే సీతమ్మ లంక దహనం చేసేలా ఉంటుందో మీరు ఈ సినిమాలో చూస్తున్నాను అన్నారు. ఆ మాట మాత్రం వాస్తవం. సెకండ్ హాఫ్లో మీరు ప్రతి సీన్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నిజంగా స్వీటీ కళ్ళలోనే ఏదో మ్యాజిక్ ఉందన్న లిటరల్లీ. ఎందుకంటే ఆమె కోపంగా చూసినా ప్రేమగా చూసినా కానీ ప్రేక్షకులు మంత్రముగ్ధులు అయిపోతారు అన్న దానికి ఇది నిదర్శనం ఈ సినిమా.